బుధవారం ఉదయం Tirupati ఎంపీ గురుమూర్తి Tirupati రైల్వే స్టేషన్లో జరుగుతున్న అభివృద్ధి పురోగతి పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీ గురుమూర్తి మాట్లాడుతూ Tirupati రైల్వే స్టేషన్ను వరల్డ్ క్లాస్ రైల్వే స్టేషన్గా అభివృద్ధి చేస్తున్నామని, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రోత్సాహంతో రెండేళ్ల క్రితం అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామని Tirupati ఎంపీ గురుమూర్తి తెలియజేశారు. మూడు వందల కోట్ల రూపాయలతో Tirupati రైల్వే స్టేషన్ను వరల్డ్ క్లాస్ రైల్వే స్టేషన్గా అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామని Tirupati ఎంపీ డాక్టర్ గురుమూర్తి తెలియజేశారు. ఇప్పటికే సౌత్ బ్లాక్ పూర్తయిందని, ఈ డిసెంబరు నాటికి Tirupati యాత్రికులు, ప్రయాణికులకు అందుబాటులోనికి వస్తుందన్నారు. ఈ మేరకు రైల్వే అధికారులు నార్త్ బ్లాక్ పనులు చేపట్టనున్నారు. Tirupati రైల్వే స్టేషన్ నుంచి Tirupati ఆర్టీసీ బస్టాండ్ మధ్య అనుసంధానంగా స్కైవాక్ నిర్మాణం చేపట్టనున్నట్లు తెలిపారు. Tirupati రైల్వే స్టేషన్ నుంచి అలిపిరి వరకు రోప్వే నిర్మాణానికి డిపిఆర్ సిద్ధం చేస్తున్నామని వెల్లడించారు. రెండు వేల మంది రోప్వే ద్వారా వెళ్లేలా ప్రణాళికలు చేపట్టినట్లు తెలిపారు. రేణిగుంట రైల్వే స్టేషన్ రెండు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేస్తున్నామని తెలిపారు. రేణిగుంట గూడూరు మధ్య మూడవ రైల్వే ట్రాక్ అందుబాటులోనికి తీసుకువస్తున్నామని తెలిపారు. రేణిగుంట చెన్నై మధ్య డబుల్ లైన్ పనులకు శ్రీకారం చుట్టనున్నామని తెలిపారు.
నలుమూలల నుంచి ఇక్కడికి అనేక సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. మరీ బ్రహ్మోత్సవాల టైంలో అయితే మరీ ఎక్కువగా రద్దీగా ఉంటుంది. దాదాపుగా ఒక సంవత్సరానికి ఆరు కోట్ల మంది యాత్రికులు Tirupati ని దర్శిస్తున్నారు. వాళ్ళందరి ప్రయాణాలకి అనుగుణంగా చాలా సొఫిస్టికేటెడ్గా వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్తో Tirupati రైల్వే స్టేషన్ని రీమోడర్నైజ్ చేయడానికి అప్పటి ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాలతో ఆయన ఢిల్లీ వచ్చిన ప్రతిసారి రైల్వే మంత్రి గారితో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేవారు Tirupati ప్రాధాన్యత దృష్ట్యా. తర్వాత మేమంతా గట్టిగా కలిసికట్టుగా ఫాలోఅప్ చేసి రెండు వేల ఇరవై రెండులో ఈ పనులు ప్రారంభించాలని మొదలుపెట్టడం జరిగింది. ఈ రోజుకి దాదాపుగా యాభై ఐదు శాతం పనులు పూర్తయ్యాయి. సౌత్ సైడ్ ఉన్నటువంటి ఒక ఒక బ్లాక్ అక్టోబర్కంతా అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ రైనీ సీజను ఇవన్నీ ఉన్నా కూడా ఒక పదహైదు రోజులు అటు ఇటు మనకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. దీని తర్వాత మళ్ళీ నార్త్ సైడ్ బిల్డింగ్ కూడా G plus three storey building ఒక బ్లాక్ రాబోతుంది. దీంట్లో అధునాతన సౌకర్యాలతో దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయల వ్యయంతో ఈ రైల్వే స్టేషన్ని నిర్మిస్తూ ఉన్నారు. దీని తర్వాత మనకు త్వరలో రాబోయే బస్ టెర్మినల్ నుంచి కూడా స్కై ఒకటి Tirupati రైల్వే స్టేషన్కి కనెక్ట్ చేయబడుతుంది. దాని తర్వాత రాబోయే రోప్వే కూడా అనుసంధానించబడి అలిపిరికి దాదాపు ఒక గంటకి రెండు వేల మంది ప్రయాణికులు చేరుకునే విధంగా ఒక రోప్వేను కూడా డిజైన్ చేస్తున్నాం. ఆ ప్రతిపాదన కూడా ఫీజిబిలిటీ రిపోర్ట్ కూడా రెడీ అయింది ఇప్పటికే.